మన బుల్లితెర సెలబ్రిటీస్ వరుసగా బ్యాక్ టు బ్యాక్ గుడ్ న్యూస్లను షేర్ చేస్తున్నారు. రీసెంట్గానే నటి చైత్రారాయ్ తన సెకండ్ ప్రెగ్నెన్సీ న్యూస్ని రివీల్ చేయగా, అతి త్వరలోనే మెరీనా రోహిత్ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారు. ఇక ఇప్పుడు ఆ లిస్ట్లోకే చేరిపోయింది మరో బుల్లితెర నటి. ఆమె మరెవరో కాదు, సోనియా ఆకుల. బిగ్ బాస్ సీజన్ 8తో బాగా సుపరిచితమయ్యారు సోనియా ఆకుల. ఆ సీజన్ అయిన కొన్ని రోజులకే సోనియా పెళ్లి చేసుకున్నారు. ఆమె భర్త పేరు యష్. వీరిద్దరి మ్యారేజ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. అయితే పెళ్లి తర్వాత కొన్ని రోజులకే ఇద్దరూ కలిసి సెలబ్రిటీ రియాలిటీ షో అయిన ఇస్మార్ట్ జోడీలో కూడా పాల్గొన్నారు. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే సోనియా తన తల్లి కాబోతున్న గుడ్ న్యూస్ని ఒక క్యూట్ వీడియోతో షేర్ చేసుకున్నారు. అలాగే ప్రెగ్నెన్సీ రివీల్ ఫోటోషూట్ని కూడా చేయించుకున్నారు ఈ జంట. ఆ ఫోటోషూట్లోని కొన్ని అడారబుల్ ఫొటోస్ని సోనియా భర్త యష్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ ఫొటోస్ చూసిన వారు యష్ సోనియా కపుల్కి తమ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే సోనియా యష్ కలిసి షేర్ చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.